SiriBytes ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో నేను ఈ మైక్రోసాఫ్ట్ విండోస్ ల్యాప్టాప్లో విండోస్ ఎక్సెల్ అనే ప్రోడక్ట్ ఉంటుంది. ఆ విండోస్ ఎక్సెల్లో కొన్ని ఇంపార్టెంట్ ఫంక్షన్స్ యూస్ చేసి రోజువారీ పనిని మనము కొంచెం ఫాస్ట్గా చేయొచ్చు, తొందరగా చేయొచ్చు. సో అదేంటో ఇప్పుడు చూద్దాం. విండోస్ ఎక్సెల్లో ఇప్పుడు మీరు చూస్తే ఈ నిలువు కాలమ్స్లో కొంత డేటా ఉంది. ఓకే, ఆ కాలం డేటాలో ఫస్ట్ కాలంలో ఒక సింబల్ పెట్టాను. ఆ సింబల్ డిఫరెంట్ సింబల్స్ ఉన్నాయి. మీరు కిందకి చూస్తూ పోతే డిఫరెంట్ సింబల్స్ ఉన్నాయి. ఓకే, ఈ సింబల్స్లో మీరు ఇది work book A, but same work book బికి వస్తే ఇది వర్క్ బుక్ బి. ఓకే, ఇది వర్క్ బుక్ బి. ఈ వర్క్ బుక్ బిలో అదే సింబలు ఏ వర్క్ బుక్లో ఏదైతే ఉందో అది బి వర్క్ బుక్లో కూడా ఉంది. కానీ ఏ వర్క్ బుక్లో మనకి ఈ కాలమ్స్లో ఉన్న డేటాను చూస్తే ఎక్కడ ఓపెన్ ప్రైస్ అంటే ఓపెన్ ప్రైస్ అనేది ఎక్కడా లేదు. ఓకే, బట్ వర్క్ బుక్ బికి వస్తే ఇక్కడ ఓపెన్ అని చూసారా, ఇది ఓపెన్ ప్రైస్. ఈ కాలంలో ఉన్న ఈ సింబల్కి ఇది ఓపెన్ ప్రైస్. ఓకే, దాని అర్థం ఇప్పుడు ఈ కాలంలో ఈ సింబల్కి ఈ ప్రైస్ ఉంది, ఓపెన్ ప్రైస్. బట్ ఇక్కడికి వస్తే ఈ వర్క్ బుక్లో ఏ కాలంలోనూ ఆ ప్రైస్ లేదు. ఇప్పుడు ఈ వర్క్ బుక్లోకి, ఈ యొక్క షీట్లోకి నేను ఈ బి వర్క్ బుక్ నుంచి ఈ ప్రైజ్ని తీసుకురావాలి. ఎక్కడికి? ఈ వర్క్ బుక్లోకి, ఏ వర్క్ బుక్లోకి ఈ సింబల్ని బట్టి ఈ సింబల్ ఈ ఏ కాలంలో ఎక్కడుందో చూసి ఈ ప్రైజ్ని తీసుకురావాలి. ఎక్కడికి? ఇక్కడికి తీసుకురావాలి. సో దీనికి నేనేం చేస్తానంటే ఇక్కడ ఒక ఎక్స్ట్రా కాలంని ఇన్సర్ట్ చేసుకుంటాను.
Okay, these are columns and these are rows, right? Extra కాలమ్ని insert చేసుకుంటాం. ఎక్స్ట్రా కాలమ్ని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత దీనికి ఓపెన్ ప్రైస్ అనే హెడ్డింగ్ పెట్టాను. ఓపెన్ ప్రైస్ అనే హెడ్డింగ్ పెట్టిన తర్వాత ఇప్పుడు నాకు ఇక్కడ ఈ AAL అనే సింబల్ ఈ వర్క్ బుక్ బిలో ఎక్కడుంటే అక్కడి నుంచి ఆ ప్రైజ్ని, ఈ ప్రైజ్ని తీసుకొచ్చి, ఈ కాలంలో ఉన్న ప్రైజ్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. అది ఇప్పుడు నేను చేయాల్సిన పని. దానికి వీలూకుప్ అనే ఫంక్షనాలిటీ ఉంది. అంటే ఇది ఒక ఫంక్షన్, వీలూకుప్ అనేది ఒక ఫంక్షన్. ఇప్పుడు ఈ వీలూకుప్ ఎట్లా పనిచేస్తుందో చూద్దాం. ఓకే, సో ఈ వీలూకుప్ ఎట్లా పనిచేస్తుందంటే ఇక్కడ మనము ఈ వీలూకుప్ ఫంక్షన్ని రాసుకోవాలి. ఇక్కడ అది ఎట్లా పనిచేస్తుందో చూద్దాం. ఇప్పుడు ఈ సింబల్ని బట్టి ఈ సింబల్కి వీలూకుప్ రాయాలి. ఎక్కడ? ఈ కాలంలో రాయాలి. ఓకే, ఈ A2 ఏ కాలంలో 2 అంటే దీన్ని A2 అంటారు, A2 కాలం. ఓకే, ఈ B2 కాలంలో మనం వీలూకుప్ ఫంక్షనాలిటీ రాసుకోవాలి. సో ఇప్పుడు నేను ఇక్కడ ఈ ఎఫెక్ట్స్ చూసారా, ఇన్సర్ట్ ఫంక్షన్ అని వచ్చింది పైన చూస్తే మీరు, ఇది ప్రెస్ చేస్తాను. ఇక్కడ వీలూకుప్ అని వచ్చింది, ఇది ప్రెస్ చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ లుకప్ వాల్యూ అంటే మీరు ఏదైతే చూడాలనుకుంటున్నారో దాన్ని వీలూకుప్ వాల్యూ అని పిలుస్తారు. ఏది చూడాలనుకుంటున్నాను? ఇది పెట్టాను, ఇది ఫస్ట్ వాల్యూ చూడాలనుకుంటున్నాను. ఇది ఏంటి? A2 cell. A2 cell అంటే A2లు ఏ రోలో సెకండ్, A2 ఏ కాలంలో సెకండ్ రోలో ఉన్నదాన్ని A2 cell అంటారు. అందుకని ఇక్కడ A2 అని వచ్చింది చూసారా. ఇప్పుడు ఎక్కడి నుంచి పట్టురావాలి? టేబుల్ ఎర్రే అంటే ఏ యొక్క కాలమ్స్ నుంచి పట్టుకురావాలి అని చెప్పి అడుగుతోంది అది. ఇప్పుడు నేను డిఫరెంట్ వర్క్ బుక్లో ఉంది అది, కరెక్ట్? సో ఆ డిఫరెంట్ వర్క్ బుక్లో ఉంది కాబట్టి నేనేం చేస్తానంటే ఆ పక్కకి వెళ్ళి ఆ వర్క్ బుక్ని హైలైట్ చేస్తాను. ఏది? ఇది వర్క్ బుక్, రైట్? ఇప్పుడు ఈ వర్క్ బుక్ బిలోంచి ఒక ఏ రోస్ నుంచి పట్టురావాలి అని చెప్తాను. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏదైతే వాల్యూ ఉందో ఆ వాల్యూ నువ్వు వర్క్ బుక్ బిలో ఏదైతే ఎక్కడి నుంచి పట్టురావాలో అది ఎడమ చేతి ఫస్ట్ కాలం అయి ఉండాలి. అంటే ఇప్పుడు ఇదే ఏ కాలం ఇక్కడ ఉందనుకోండి, ఓకే, ఇక్కడి నుంచి సెలెక్ట్ చేయాలి. సో కానీ ఇది ఫస్ట్ కాలంలో ఉంది కాబట్టి ఫస్ట్ ఎడమ కాలం అయి ఉండాలి. ఈ వాల్యూ ఫస్ట్ ఎడమ కాలంలో చూడమని అర్థం చెప్తున్నాం. అంటే ఏ కాలం నుంచి, కానీ ఇక్కడ దాని వాల్యూ ఎక్కడుంది? డి కాలంలో ఉంది. అందుకని ఏ టు డి సెలెక్ట్ చేస్తాం. ఓకే, ఇప్పుడు అంటే ఈ వాల్యూని A2 వాల్యూని A2 value ఎక్కడుంది? వర్క్ బుక్ ఏలో ఉంది. ఆ A2 వాల్యూని వర్క్ బుక్ బిలో A2 వాల్యూని వర్క్ బుక్ బిలో ఏ కాలంలో చూడు, చూసి డి కాలం నుంచి ఆ వాల్యూ పట్టుకురా అని చెప్తున్నాం. సో ఇప్పుడు ఏ టు డి సెలెక్ట్ చేసాం, రైట్? కానీ కాలం ఇండెక్స్ ఏది? A B C D column index నాలుగో కాలం నుంచి తీసుకురమ్మని చెప్తున్నాం. అందుకనే డి వరకు సెలెక్ట్ చేసాం. ఓకే, A2 వాల్యూని ఏ నుంచి ఏ కాలంలో ఎతికి డి కాలంలో ఉన్న వాల్యూని పట్టుకురా అని చెప్పడానికి ఇక్కడ కాలం ఇండెక్స్ నెంబర్ 4 ఇచ్చాం. ఎందుకు? నాలుగో కాలం కాబట్టి 1 2 3 4 ఇచ్చి ఇక్కడ ఎప్పుడు 0 పెట్టాలి, పెట్టి ఓకే పెడితే, ఓకే నొక్కితే ఇక్కడ ఇది వచ్చింది. దీని అర్థం ఏంటంటే ఏ వాల్యూలో ఉన్న ఏఎల్ని తీసుకెళ్ళి ఇక్కడ ఏ కాలంలో ఎక్కడుందో అది ఎతికి దాని కరస్పాండింగ్ డి వాల్యూని తీసుకొచ్చి పెట్టింది. ఏఎల్ చూడండి ఇక్కడ ఎంత ఉంది, ఏఎల్ 13.09 ఉంది. అదే తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది.
ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ కాలంకి రాసాం, కానీ తతిమా కాలమ్స్ అన్నిటికీ అలానే రాయాలి. మరి ఇక్కడ ఎన్ని ఉన్నాయి రోస్ టోటల్? 169, 168 రోస్ ఉన్నాయి. 168, 169 రోస్ ఉన్నాయి. ఓకే, మరి అన్నిటికీ ఎలా రాయాలంటే అలా రాసుకుంటూ పోవాలంటే చాలా టైం పడుతుంది కదా. సో దాన్ని ఎక్సెల్ మనకి సింప్లిఫై చేసింది. ఎలా అంటే ఇప్పుడు చూసారు, ఈ కార్నర్లో మనకి చిన్న స్క్వేర్ లాగా కనపడుతుంది. దాని మీద పెట్టంగానే ప్లస్ సైన్ వచ్చింది. ఆ ప్లస్ సైన్ మీద మౌస్ని డబుల్ క్లిక్ చేయండి. చేస్తే ఆటోమేటిక్గా దాని అంతటికి అదే తతిమా రోస్ అన్నిటికీ ఆ ఫార్ములాని ఫిల్ చేసేస్తుంది. ఓకే, తతిమా రోస్ అన్నిటికీ ఆ ఫార్ములాని ఫిల్ చేసేసింది. దాని అంతటికి అదే రో నెంబర్స్ యొక్క సెల్ నెంబర్స్ కూడా మార్చేసింది. సెల్ నెంబర్ ఇక్కడ A2, correct? ఇక్కడ సెల్ నెంబర్ A3, ఇక్కడ చూడండి cell number A4, cell number A5, cell number A7, ఇక్కడ చూస్తే సెల్ నెంబర్ A21, అంటే A and 21st cell number అంటే ఇది ఏ రోలో 21st cell number. దాని అంతటికి అదే మార్చేసుకుని మొత్తం అంతా ఫిల్ చేసేసి ఆ పక్క వర్క్ బుక్ నుంచి వాల్యూస్ని తీసుకొచ్చి ఇక్కడ ఫిల్ చేసేసింది. ఓకే, సో ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క ఏదైతే వాల్యూస్ ఎతకాలో అది ఎప్పుడైనా ఎక్కడైనా ఎక్కడి నుంచైనా తీసుకొస్తుంటే అది ఫస్ట్ లెఫ్ట్ కాలం అయి ఉండాలి. తర్వాత ఏ వాల్యూని తీసుకురావాలన్నా ఇక్కడ దాని లెఫ్ట్ తర్వాత దాని రైట్ కాలం అయి ఏ వాల్యూ అయినా తీసుకురాగలదు అది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి డిస్క్రిప్షన్ కూడా కావాలనుకుందాం. డిస్క్రిప్షన్ కూడా కావాలి నాకు, అంటే దాని వివరణ డిస్క్రిప్షన్, ఓకే కావాలి. ఇప్పుడు ఏం చేస్తాను, okay A2 VLOOKUP A2 table array select చేశాను. సెలెక్ట్ చేసి వర్క్ బుక్కి వెళ్ళాను. వెళ్ళి ఇక్కడి నుంచి ఇక్కడికి సెలెక్ట్ చేశాను. రెండు రోసే సెలెక్ట్ చేశాను, ఏ అండ్ బి. ఎందుకు, మనకి కావాల్సినది బిలోనే ఉంది. మనకు కావాల్సిన ఏదైతే మనం తీసుకురావాలనుకున్న డేటా ఉందో అది బిలోనే ఉంది, అందుకని A to B select చేశాను. ఇప్పుడు ఏం కాలం ఇండెక్సు ఇప్పుడు టేబుల్లో రెండోదే, ఎందుకు చూసాం కదా, రెండోదే, 1 2 కరెక్ట్, రెండో దాంట్లోంచి తీసుకురమ్మంటున్నాం. ఇక్కడ 0 పెట్టాలి. ఓకే పెడితే అది వచ్చేసింది. అమెరికన్ ఎయిర్లైన్స్ గ్రూప్, AL అంటే అమెరికన్ ఎయిర్లైన్స్ గ్రూప్. ఇప్పుడు దానికి ఇక్కడ పెట్టి ఈ చివర ఈ స్క్వేర్ చిన్న ఆ డబ్బా దగ్గర హైలైట్ అయిన డబ్బా దగ్గర చిన్న స్క్వేర్ లాగా ఉంది కదా, అక్కడ ఇట్లా అంటే ఫిల్ చేసేసింది. అది దాని అర్థం. ఓకే, సో ఇప్పుడు ఎన్ఏ అని ఉంది, కరెక్ట్. ఎన్ఏ అంటే అది కనపడలేదు, అంటే not available, అంటే నువ్వు వెతికే షీట్లో నాకు ఆ డేటా కనపడలేదు అని చెప్తుంది. ఓకేనా? సో ఇప్పుడు సింబల్ వచ్చింది. ఇట్లా ఇది ఏంటంటే ఇట్స్ వేరే వర్క్ షీట్ని అయినా, వేరే వర్క్ బుక్ నుంచి అయినా, వేరే షీట్ నుంచి అయినా. ఇప్పుడు దీంట్లో 10 షీట్లు ఉన్నాయనుకోండి, కానీ ఆ 10 షీట్లోంచి ఒక్కొక్క కాలమే కావాలనుకోండి, షీట్ 1 నుంచి అలా, షీట్ 2లోంచి అలా, షీట్ 3లోంచి అలా ఒక్కొక్క కాలమే కావాలి దేంట్లోకి దీంట్లోకి. అప్పుడు వీలూకుప్ ఫంక్షన్ రాసుకుని మనము ఆ ప్రతి షీట్లోంచి ఏ కాలం అయితే కావాలో అది దీంట్లో పెట్టేసుకోవచ్చు అన్నమాట. సో వీలూకుప్ అనేది ఒక ఫంక్షను, దాని యొక్క ఫంక్షనాలిటీ చూసాం మనం. ఇది SiriBytes channel. రోజుకి ఇట్లా నేను కొన్ని ఇంపార్టెంట్ ఫంక్షన్స్ చెప్తానే ఉంటాను. ఇది నేర్చుకోవాలి అనుకున్నాళ్ళు దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తెలుగులో చెప్తాను, అర్థం కాకపోతే కింద కామెంట్స్లో అడగండి, దాని గురించి చెప్పడానికి ట్రై చేస్తాను, వేరే వీడియో చేస్తాను. ఇలా రోజు ఒక వీడియో అంటూ పెట్టదలుచుకున్నాను. సో దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సుఖంగా ఉండండి. See you in the next video. Next వీడియోలో కలుసుకుందాం. Okay, thanks.